ఎప్పుడూ కంటికి కనిపించినవి మాత్రమే నమ్మేసి, ఎవరో చెప్పింది మాత్రమే వినేసి మనము ఒక అభిప్రాయానికి రావద్దు మిత్రమా. ఎందుకంటే మనం కనిపించేది, మనకు కనిపించేది కొంచెమే ఉండొచ్చు. కానీ కనిపించింది వాళ్ళ జీవితంలో ఎన్నో ఉండొచ్చు. అర్థం చేసుకునే మనసు అందరికీ ఉండకపోవచ్చు. లైఫ్లో ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఒకేలా ఉండాలి అని అనుకుంటారు. కానీ అలా ఉండలేరు. మూడ్ని బట్టి టేస్ట్, రిజల్ట్ని బట్టి రియాక్షన్ ఉంటాయి ఖచ్చితంగా. మనకు పగటిపూట నిద్ర వస్తుంది అంటే శరీరం అలసిపోయిందని అర్థం. అదే రాత్రిపూట నిద్ర రావడం లేదు అంటే మనస్సు బాధగా ఉందని అర్థం. గంజి గురించి చెప్పమంటే ఒక పెద్ద ఆయన ఇలా అన్నాడంట, ఉన్నవాడు బట్టల కోసం, లేనివాడు పుట్టల కోసం వాడుకుంటాడు అని. నన్ను పలకరించడానికే నీకు టైం లేదు, కానీ నీకోసం నేను పడిగాపులు కాస్తున్నా. నా మనసును చూస్తుంటే నాకే జాలేస్తుంది. నేను మెసేజ్ చేస్తేనే రిప్లై ఇస్తావు, నేను కాల్ చేస్తేనే లిఫ్ట్ చేస్తావు అంటే నీకు నేను అంత ఇంపార్టెంట్ కాదు అని అర్థమవుతుంది. కేవలం చాయిస్ మాత్రమే అర్థమవుతుంది.